హాయ్ అందరికీ, welcome to my YouTube channel Pellamogudu. ఏంటి ఫస్ట్ ఫస్టే కాళ్ళకి పసుపు పెడుతుంటే వీడియో తీస్తారు అనుకుంటున్నారా? ఏం లేదండి, దీపావళి కదా, సో బట్టలు పెడతా అంటే మా మమ్మీ ఆ టైంలో కాళ్ళకి పసుపు పెట్టుకొని కొంచెం ట్రెడిషనల్గా రెడీ అవ్వి బట్టలు పెట్టించుకుంటారనమాట. అందుకనే సో కాళ్ళకి పసుపు పెట్టారు. అండ్ నెక్స్ట్ అన్నీ రెడీ చేసి అక్కడ పెట్టి మా డాడీ అందరికీ బొట్టు పెట్టాడు. బట్టలు పెట్టడానికి రెడీగా ఉన్నారు అందరూ. సో మా మమ్మీ మా డాడీ బట్టలు పెడుతున్నారు మాకు. మా మామయ్య, మా అత్తమ్మ, మా ఆయన, నేను. నన్ను మధ్యలో ఎడిట్ చేశారండి, కొంచెం స్కిప్ చేశారు, నేను కనిపించట్లేను అసలు అందులో. సో నో ప్రాబ్లం, ఏం కాదు, మా వాళ్ళు కనిపిస్తున్నారు కదా. ఓకే, మా మమ్మీ వచ్చి మా అత్తమ్మకి బట్టలు పెడుతుంది. అలా ఒకరికొకరు బొట్టు పెట్టుకున్నాక మా మమ్మీ చేతిలో బట్టలు పెడుతుంది. కొన్ని ఫోటో కోసం క్లిప్స్ అంతే. ఏంటి దీపావళి ఎప్పుడో అయిపోతే ఇప్పుడు దీపావళి బట్టలు అనుకుంటున్నారా? దీపావళికే పెట్టించుకున్నా, కాకపోతే వీడియో పోస్ట్ చేయలేదు అంతే. కార్తీక మాసంలో కూడా ఒక పెట్టుకుంటారంట కొందరు దీపావళి బట్టలు. మేమైతే దీపావళి టైంలోనే పెట్టుకున్నాం అనమాట. నెక్స్ట్ మా మమ్మీ వచ్చి ఇప్పుడు నాకు బట్టలు పెడుతుంది. ఇద్దరికి బొట్టు పెట్టి బట్టలు పెడుతుంది అనమాట. బట్టలు పెట్టుకున్న తర్వాత నేను మా ఆయన వచ్చి దేవుడి దగ్గర దండం పెట్టుకున్నాం. అండ్ నెక్స్ట్ కొంచెం రెడీ అయ్యి అట్లా ఒక వీడియోకి క్లిప్ ఇచ్చుకున్నా అంతే.
If you find the one, you should never give her up.
Please.